అలానే మహాస్వనుడు ఎప్పటివాడు అంటే ఫలానప్పుడు అవతరించాడు కనుక ఫలానా అప్పుడే ఉన్నాడని చెప్పడానికి లేదు. అనాది నిధన. ఈ అనాది నిధన శబ్దం కూడాను అటు వేదానికి వర్తిస్తుంది, పరమాత్మకి వర్తిస్తుంది. వేదానికి పరమాత్మకి అభేద భావం. అనాది నిధన అంటే ఆది నిధనము లేనివాడు. నిధనం అంటే మరణం, అంతమని అర్థం. ఆది అంతము లేనటువంటి వాడు. వేదములకు కూడా ఆద్యంతములు లేవు. పరమాత్మ ఎటువంటి వాడు, వేదము అంతే. కానీ వేదం గురించి చెప్తూ యస్య నిశ్వసితం వేదాహ అన్నారు. అంటే ఆయన ఊపిరిలే వేదములు అని చెప్పారు అంటే వాటి స్వరూపం అది. అందుకే అనాది నిధన, ఆద్యంతములు లేనటువంటి వాడు. ధాత విధాత ధాతురుత్తమ. తర్వాత మూడు నామాలు వస్తున్నాయి. ధాత అంటే మనందరికీ తెలిసినంత మేరకు ధాత అంటే సృష్టికర్త అయిన బ్రహ్మకు పేరు. ఆ మాటకు వస్తే బ్రహ్మ, విష్ణు, శివ, ఇంద్ర ఈ శబ్దములన్నీ ఒకే పరమాత్మ యొక్క నామములని మన వేదమే చెప్తున్నది. ఇప్పుడు ధాత అనే మాటకు అర్థం ఏమిటి? ధాత అంటే ధరించువాడు దాత, సమస్త విశ్వాన్ని ధరించేవాడు. అనంతాది రూపేణ విశ్వం బిభర్తి అంటారు శంకర భగవత్పాదుల వారు భాష్యాన్ని రచిస్తూ. విశ్వానంతని ధరించేది ఆయన. ఎవరి వల్ల ఈ జగత్తు పట్టబడి ఉన్నది అని ఒక్కసారి ఆలోచించాలి. అనంతమైన అంతరిక్షంలో గ్రహాలు, నక్షత్రాదులు ఇవన్నీ కూడా ఎవరి పట్టు మీద ఉన్నాయి? ఎవడి పట్టు అంటే తద్విష్ణోర్బలబాహు అన్నారు. అది విష్ణువు యొక్క బలం. అందుకే ఎవరి బలం మీద ఇవన్నీ ఉన్నాయో అతడు వీటిని ధరించువాడు. అటువంటి స్వామికి ధాత అని. అందుకే వేదంలో కూడా పరమాత్మ గురించి చెప్తూ ధాతా శబ్దం అనేకసార్లు చెప్పబడుతుంది. ధాతా విధాత పరమోత సందృక్ అని ఋగ్వేద మంత్రం. అదేవిధంగా అథర్వవేదంలో కూడా సంభగేన సమర్యమ్ణ సంధాత సృజతు వర్చస అంటూ పరమాత్మ పరంగా ధాతా శబ్దం వాడారు. ధాతా పురస్తాద్యముదాజహార అని వేద మంత్రాన్ని మనం మంత్రపుష్పంలో కూడా చెప్పుకుంటున్నాం. కనుక ధాత అన్నప్పుడు ధరించువాడు. రెండవది గర్భధారణ భూతుడైన తండ్రి అని మరొక అర్థం. అంటే గర్భం దదాతీతి ధాత అంటే సృష్టికి కారణమైన వాడు, సృష్టికి కావలసిన బీజములన్నీ తనలో ఉంచుకున్నవాడే ఆ బీజములను ప్రకృతి యందు నిక్షేపం చేసి తద్వారా సృష్టిని విస్తరింపజేశాడు. భగవద్గీతలో తానే చెప్పాడు ఈ మాట, మమయో నిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం. ఇక్కడ యోని అంటే కారణమని అర్థం. ఈ ప్రకృతి కారణమైతే సృష్టికి కావలసిన బీజములు ప్రకృతి యందు నేను నిక్షేపం చేశాను కనుక నన్ను నేను తండ్రి వంటి వాడిని, గర్భధాతని అని చెప్పాడు. ఈ విధంగా కూడా ధాతా శబ్దానికి అర్థం వచ్చింది. అంటే ధాత తర్వాత వచ్చింది విధాత అనే మాట. విధాత అంటే ఒక విధానాన్ని ఏర్పరిచిన వాడు. సృష్టిలో ఒక సిస్టమ్ ఉంది. ఈ సిస్టమ్ మీరు నేను ఏర్పరచలేదు, అది తెలుస్తూనే ఉంది. సూర్యుడు ఫలానా సమయానికి ఉదయిస్తాడు, ఫలానా సమయానికి అస్తమిస్తాడు, ఋతువులు ఎలా వస్తాయి, గ్రహాల స్థితి ఎలా ఉంటుంది, వాయువు వీచుతుంది, నీరు పారుతుంది, అగ్ని జ్వలిస్తుంది, ఇవన్నీ సృష్టి యొక్క నియమములు. ఈ సృష్టి యొక్క నియమములు ఏర్పరిచిన వారెవరు ప్రశ్న వేసుకుంటే అప్పుడు మనం భౌతికంగా ఎవరిని చూపిస్తాం? దాని సహజ లక్షణం అండి అని. సహజ లక్షణం కాదు, పరమాత్మ వలన ఇవన్నీ నడుస్తున్నాయి కనుక విధానమును ఏర్పరిచిన వాడు విధాత. కనుక ధాత ఆయనే, విధాత ఆయనే. అంటే మూలమైన వాడు ధాత, ధరించువాడు ధాత, విధానమును ఏర్పరిచినవాడు విధాత. కనుక ధాతగా విధాతగా భగవంతుని యొక్క కృత్యములు నిత్యం మనకు అనుభవంలోకి వస్తున్నాయి. అంతేకాదు, విధాత అనే మాటకు మరొకటి విధించినవాడు విధాత. ఇది ఇలా ఉండాలి, అది అలా ఉండాలి అని ఎవడైతే విధిస్తున్నాడో వాడిని విధాత అనాలి. ఇందాక చెప్పిన మహాస్వన యొక్క కొనసాగింపు ఈ ధాత విధాత అనుకున్నా సరిపోతుంది. ఎందుకంటే సృష్టి ఆది యందు భగవానుడు ముందు వేదమును వ్యక్తపరిచి అవి బ్రహ్మకు ఇచ్చి తద్వారా సృష్టిని ప్రవర్తింపజేసినంటే సృష్టి రహస్య విజ్ఞానం వేదముల యందున్నది. దాన్ని అనుసరించి బ్రహ్మ సృష్టి చేశాడు. అదే యో బ్రహ్మాణం విదదాతి పూర్వం ఏ వేదాహ ప్రఘిణోహి తస్మై తగుంహి దేవం ఆత్మబుద్ధి ప్రకాశం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అని ఉపనిషత్తే చెప్తోంది మంత్రాన్ని. అందుకే బ్రహ్మను కూడా మనం ధాత అన్నప్పటికీ కూడాను అసలు ధాత ఎవరంటే వేదమే. ఆ వేదమే విధాత, విధానాన్ని ఏర్పరిచింది. విధానము అంటే ఇది చెయ్యాలి, ఇది చెయ్యకూడదు అనే శాసనం భగవానుడు శృతి రూపంగా శాసిస్తున్నాడు. కనుక వేదం చెప్పిందే ధర్మం. ఎందుకైందంటే వేదం రెండింటి చెప్తుంది, విధి నిషేధములు. ఎలా ఉండాలో చెప్పేది విధి, ఎలా ఉండకూడదో చెప్పేది నిషేధం. ఈ విధి నిషేధ రూపమైన శాస్త్రమును ఏర్పరిచి తద్వారా లోకాన్ని నడుపుతున్నాడు కనుక విధాత. అదేవిధంగా వేదస్వరూపుడు కనుక విధాత. రెండు విధాలుగా విధాత శబ్దం సరిపోయింది. ఇక ధాతురుత్తమ.